Praise the Lord. అందరికీ క్రీస్తు నామమున వందనములు తెలియజేస్తున్నాను. అందరూ బాగున్నారా? అందరూ ఆరోగ్యంగా సంతోషంగా ఉండాలని ప్రతిరోజు మీ కొరకు ప్రార్థన చేస్తున్నాను. రెండు వేల ఇరవై ఐదో సంవత్సరము మే నెల నాలుగో తారీఖున తండ్రి అయిన దేవుడు పరిశుద్ధ గ్రంథం నుండి ఈరోజు మన కొరకు వాగ్దానము పంపియున్నారు. అదేమనగా ద్వితీయోపదేశకాండము పదిహేనో అధ్యాయము నాలుగో వచనంలో ఇలా వ్రాయబడి ఉంది, యెహోవా నిన్ను నిశ్చయముగా ఆశీర్వదించును. అవును, ఆయన చెప్పిన ప్రకారంగాను ఆయన బిడ్డలుగా ఆయనకి ఇష్టకరముగా మనము ఆయన కృపలో నడిచినట్లయితే ఆయనకు ఆయన మనకు ఎల్లవెల్లలా ఆశీర్వాదములను మనపై కుమ్మరిస్తారు. మనకు పరలోక రాజ్యాన్ని ఇవ్వటానికి మనము అటువంటి కృపను మనం పొందుకోవాలి, అటువంటి ఆశీర్వాదమును మనం పొందుకోవాలని ఈ వాక్యము తెలియజేయుచున్నది. ఈ రోజున ఈ పరిశుద్ధ వాక్యము తండ్రి అయిన దేవుడు దీవించునుగాక. ఆమెన్. ప్రార్థన. భూమిని ఆకాశమును సృజించిన సర్వశక్తి గల తండ్రి అయిన దేవాతి దేవ, మీకే వందనములు. గడిచిన దినము నుండి మాకు నూతన దినమును ఇచ్చినందుకు మీకు స్తోత్రములు. ఈ రోజు పుట్టినరోజు జరుపుకుంటున్న వారికి నూతనమైన దయాకిరీటమునిచ్చి వారికి క్రొత్త బ్రతుకునివ్వండి. ఈ రోజు వివాహం చేసుకున్న వారు కానీ, వివాహం రోజు చేసుకున్న వారు కానీ వారికి కృపను దయను దయచేసి నూతనమైన శుభాకాంక్షలు తెలియజేసి దయచేసి వారు ఫలించి అభివృద్ధి పొందడానికి వారికి అటువంటి కృపను దయచేయండి. ఈ రోజున నూతన గృహం కట్టుకోవాలని ఆశపడుచున్న వారికి, నూతన గృహం కట్టుకున్న వారికి, ఈరోజు వెలుచున్న వారికి వారికి నూతనమైన శుభాకాంక్షలు తెలియజేసి ఆ కుటుంబంలో మీ పరిశుద్ధాత్మను కంచెను వేసి ప్రతి ఒక్క బిడ్డ ఆ కుటుంబంలో ప్రవేశించే ప్రతి ఒక్క బిడ్డలు కూడా, బంధువులు కానీ మిత్రులు కానీ అందరూ కూడా ప్రతి ఒక్క రోజు వారి వారి కుటుంబాలలో నూతనమైన కుటుంబ ప్రార్థనతో మిమ్మల్ని స్మరించడానికి, పూజించడానికి వారికి ధన్యత ఉంది. అనారోగ్యంతో బాధపడుతున్న వారికి ఆరోగ్యం ఇవ్వండి. వారికి పరిచర్య చేస్తున్న ఆర్ఎంపీ డాక్టర్లను, నర్సులను, డాక్టర్లను వారికి జ్ఞానం ఇవ్వండి, వారికి తెలియని దయచేయండి, వారిని దీవించండి. అలాగే ప్రతి ఒక్క బిడ్డకు ఆయురారోగ్యం దయచేయండి. ప్రయాసముతో అనేక చోట్లకు ప్రయాణమయ్యి వారి వారి ఉద్యోగాల నిమిత్తము వెలిచిన వారికి వారి జీతమును ఆశీర్వదించండి, ఫలింపచేయండి, అభివృద్ధి పొందడానికి సహాయం కలిగించండి. యజమానులతో సమాధానం ఉండడానికి వారికి కృపను దయచేస్తారని త్వరలో రానైన మా ప్రభు అయిన యేసుక్రీస్తు వారి నామమున బ్రతిమాలు వేడుకొనుచున్నాం తండ్రి, ఆమేన్. అందరికీ క్రీస్తు నామమున వందనములు తెలియజేస్తున్నాను. ఈ వాక్యమును అనేక మందికి పంపించండి. దైవ దీవెనలు, దేవుని ఆశీర్వాదములు మీరు పొందుకోవాలని నా ప్రార్థన. ఆమేన్.